మీ సేవకుణ్ణి, మీకు సేవ చేయడానికి వచ్చాను. ఈ ఐదు సంవత్సరములు ఎక్కడే గాని అవినీతి అనేది లేకుండా, ఒక ఎక్కడే గాని ఒకరిపైన కేసులు లేకుండా అందరూ బాగుండాలి, అన్ని కులాలు బాగుండాలి, అన్ని మతాలు బాగుండాలి, మీరందరూ బాగుండాలి. మీకు నేను సేవకుణ్ణి కాదు, మీకు నేను ఎమ్మెల్యే కాదు, నేను ప్రజాసేవకుణ్ణి. గవర్నమెంట్ ఉద్యోగం చేసే ప్రతి ఒక్కడు, ఒక ప్యూన్ నుంచి ఒక రాష్ట్రపతి వరకు మీకు సేవకులే. ఎందుకంటే మీరు కట్టే పన్నులతో వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు. కాబట్టి మీ అందరికీ పబ్లిక్ సర్వెంట్స్, ఎవరైనా గవర్నమెంట్ జీతాలు తీసుకున్నటువంటి ప్రతి వ్యక్తి పబ్లిక్ సర్వెంట్. కాబట్టి దయచేసి మీ అందరికీ నేను ఒకటే కోరుతున్నాను, మాకు సమయం లేదు కాబట్టి అన్నా నా దగ్గర డబ్బులు లేవు, ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం నాకేయండి అన్నా. మీ పాదాలకు నమస్కరిస్తూ మీ పాదాలకు మొక్కుతూ నేను అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నేను ఇక్కడ సేవ చేశాను, కరోనా సమయంలో సేవ చేశాను. కరోనా సమయంలో నందికొట్కూరును, ఇదే Nandikotkur World Book of London records లో ఎక్కించగలిగినాను. నాకు ప్రతిసారి గడప గడప వచ్చినప్పుడు బోర్డు మీద అందరి పేర్లు పడతాయి, ఎవరెవరైతే సరిగా చేయలేదో వాళ్ళ పేర్లు పడుతుంది. నాకు భయం, నా నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నందికొట్కూరు పేరు బోర్డు మీద రాకూడదు, ఏదైనా మంచికి రావాలా, మీ ఎమ్మెల్యే పని చేయలేదు అని చెప్పేసి ఆ బోర్డు మీద రాకూడదని గడప గడపలో రాత్రి భవనం తిరిగి రెండవ తారీఖు కూడా గడప గడప చేసి రాష్ట్రంలోనే ప్రథముడిగా నిలిచినటువంటి వ్యక్తి మీ ఆర్థర్.
ఎమ్మెల్యే తొగూరు ఆర్థర్ గారు. ఇక్కడ ఎలాంటి అడ్డంకులుండవు, ఎవరి అజమాయిషి ఉండదు, ఎవరు చెప్తే వినాల్సినటువంటి పరిస్థితి ఉండదు. ఏది చెప్పితే అదే జరిగేటువంటి ఎమ్మెల్యే తొగూరు ఆర్థర్ గారిని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించుకోవాలని.
నామినేషన్ వేసి ఇక్కడికి రావడం జరిగింది. నందికొట్కూరు శాసనసభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మా యొక్క ఎంపీ అభ్యర్థి అయినటువంటి లక్ష్మీనరసింహ యాదవ్, మా రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్ నాగమధు యాదవ్, అలాగే మా నాయకుడు చిట్టిరెడ్డి అన్న, అలాగే మా యొక్క తాటిపాడు గ్రామం అప్పన్న ఉస్మాన్ అన్న, ఆయనతోనే చెప్పిద్దాం అనుకో, ఏం ఊగా మామనుకుంటే ఉస్మాన్ అన్న అందరం కలిసి ఈరోజు మా అడ్వకేట్ ద్వారా నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్కు ముందు అభిమానులతో, నాయకులతో, కార్యకర్తలతో మఠం దగ్గర నుంచి, బ్రహ్మంగారి మఠం దగ్గర నుంచి ఒక ర్యాలీగా ఇక్కడి వరకు వచ్చి, పొట్టి శ్రీరాములు విగ్రహం వరకు వచ్చి ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది. ఇది నందికొట్కూరులో రెండవసారి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. పోయినసారి నలభై ఒక్క వేల మెజార్టీతో గెలవడం జరిగింది. ఈసారి ఆ భగవంతుడి ఆశీర్వాదాలు, నందికొట్కూరు నియోజకవర్గ ప్రజల దీవెనలు ఉంటే, న్యాయం ధర్మం అనేది ఉంటే తప్పకుండా నందికొట్కూరు నియోజకవర్గానికి మరి ఒకసారి ఎమ్మెల్యేగా వస్తానని చెప్పేసి నాకు ఒక నమ్మకము, ధీమా ఉందని. ఇంకేమన్నా ఉందా మరి మాట్లాడేది? ఏం లేదా? Thank you అందరికీ, మీ కోఆపరేషన్ మీ అందరికీ.